చూడండి, యేసు ప్రభు సశరీరుడిగా ఈ లోకానికి వచ్చాడని చెప్తున్నటువంటి ఈ గ్రంథం ఆయనను ప్రియులారా మరొక కోణంలో ఎలా ప్రకటిస్తుందో మనం పరిశీలించి చూసినట్లయితే, మీరు చూడండి ప్రియులారా, మొదటి యోహాను రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము ఒకటవ వచనాన్ని మనం పరిశీలించి చూసినట్లయితే, జీవవాక్యమును కూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియచేయుచున్నాము.
జీవవాక్యములను గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాను.
అందుకే అపోస్తుల యొక్క బాధంతా ఏంటో తెలుసా? అయ్యా, మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పకుండా ఉండలేం ప్రభు. మీరు రాజులు కావచ్చు, సహస్రాధిపతులు కావచ్చు, సామంతులు కావచ్చు, మీకు ఈ భూమి మీద ఎంత అధికారమైనా ఉండుండొచ్చు, మేము కాదనట్లేదు. మా దేవుడు కూడా అధికారానికి లోబడే పనిచేయమంటున్నాడు. కానీ ఆయనే దేవుడని, ఆయనే రక్షకుడని, ఆయనే మన కొరకు ఈ లోకానికి వచ్చాడని, ఆయనే మన కొరకు సిలువలో మరణించి రక్తం కార్చాడని, ఆయనే మన కొరకు తిరిగి మూడో దినం లేచాడని, ఆ లేచిన ఆ దివ్య సుందరమూర్తి అయినటువంటి యేసు ప్రభు యొక్క ఆ పునరుద్ధానాన్ని మేము ఈ లోకానికి చాటకుండా చెప్పకుండా ఉండటం మా వల్ల కావటం లేదు. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. అంటే ప్రియులారా, ఒక సత్యాన్ని నువ్వు నమ్మితే ఆ సత్యం నీలో ఒక బలమైన సాక్షిగా అది పనిచేస్తుంటుంది ప్రియులారా. ఆ సాక్ష్యం ఇవ్వటానికి ఈ లోకంలో నీకు ఏది ఆటంకంగా ఉండదు, ఏది అభ్యంతరంగా ఉండదు. చివరికి ఆ సాక్ష్యం ఇవ్వటానికి నువ్వు చచ్చిపోవటానికి కూడా సిద్ధపడతావు. దేవునికి స్తోత్రం కలిగిన కాక. ఈ రోజుకి నేటికి క్రైస్తవ సంఘం ప్రభువును గురించిన సాక్ష్యం ఇవ్వలేకపోవటానికి గల కారణం ఏంటంటే, నేను రూఢిగా బహిరంగంగా చెప్తున్నాను, నేటి క్రైస్తవ సంఘాలు కానీ నేటి క్రైస్తవ సేవకులు కానీ, ప్రియులారా, బైబిల్ చెప్తుంది, నా సేవకుడే గుడ్డివాడు, నా సేవకుడు తప్ప మరెవ్వడు గుడ్డివాడని అడుగుతాడు ఆయన.
నేనంటాను, నేటి క్రైస్తవ తరం నా యేసును చూడలేకపోయారు, వాళ్ళు ఏమి కనుగొనలేకపోయారు. కాబట్టి నా యేసును గురించి ప్రజల మధ్య ధైర్యంగా ప్రకటించడానికి వాళ్ళలో ఏ సాక్ష్యము లేకపోవటం వల్ల, వాళ్ళలో ఏ సత్యము లేకపోవటం వల్ల వాళ్ళు ప్రియులారా ప్రభు కొరకు సాక్షులుగా నిలబడగలిగే సామర్థ్యం, శక్తి, అభిషేకం వాళ్ళలో లేకపోవటాన్ని బట్టే నేటికి సశరీరుడుగా ఈ లోకానికి వచ్చిన యేసును గురించి వాళ్ళు చెప్పలేకపోతున్నారు ప్రియులారా. ఈరోజు ఎవడైనా యేసును గురించి ప్రకటిస్తున్నాడు అంటే ఆ సాక్ష్యం వాళ్ళ హృదయాలలో ప్రియులారా ముద్రించబడింది కాబట్టి. అందుకే మేమేమి చూసామో, మేమేది కనుగొన్నామో, మా చేతులు దేనిని తాకు చూచునో అది మేము మీకు తెలియచేస్తున్నాం. ఎంత గొప్ప అద్భుతం అది, ఎంత గొప్ప అద్భుతమైనటువంటి జీవితం, ఎంత గొప్ప అద్భుతమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి అనుభవాలు. అందుకే ప్రియులారా, పౌలు అంటాడు రెండవ కొరింథీయులకు రాసిన పత్రికలో, ప్రియులారా, ఇక ఎవడైనా ఈ భూమి మీద క్రైస్తవుడు బ్రతికితే వాడట ప్రియులారా మన కొరకు మరణించి తిరిగి లేచిన యేసు కొరకే వాడు జీవించాలి. వాడే క్రైస్తవుడు, వాడే నిజమైన క్రైస్తవుడు. ఆపద మొక్కులతో ప్రియులారా, ఆచార పద్ధతులతో క్రీస్తుని వెంబడించే వాళ్ళంతా క్రైస్తవులంటే నేను అస్సలు ఒప్పుకోను. నాలో ఉన్న ఆత్మ ఎట్టి పరిస్థితుల్లో కూడా అంగీకరించదు. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇదే భక్తుడు యోహాను రాసినటువంటి సువార్తను మనం పరిశీలించి చూసినట్లయితే ఒకటి రెండు మూడు వచనాల్లో కూడా ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను.
వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
దేవుని స్తోత్రం కలుగును గాక. అనగా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఈ క్రీస్తు ఈ క్రీస్తు ఇప్పుడు ఏమై ఉన్నాడటంటే ప్రియులారా, వాక్యమై ఉన్నాడట ప్రియులారా, అనగా శబ్దమై ఉన్నాడు. అందుకే ప్రియులారా, ఇది ఎక్కడి నుంచి వచ్చిందట? దేవుని వద్ద నుంచి ప్రియులారా. సమస్తమును ఆయన మూలంగా కలిగాయి, కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. అనగా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన దేవుడు ప్రియులారా కనపడే దేవుడు. చెప్పండి, అందరికీ కనపడే దేవుడు. రెండవది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన అందరికీ వినపడే దేవుడు కూడా. అందుకే ఈ మధ్య చాలా కొన్ని దినాల నుంచి నా నోట ఒక మాట వస్తుంది, ఏం ఏమయ్యా మీకు కనపడేటోడు కావాలన్నా, వినేటోడు కావాలన్నా, మాట్లాడేటోడు కావాలన్నా, ఏది చూడకుండా మాట్లాడకుండా అమాయకంగా అట్లనే కూర్చునేవాడు కావాలని నువ్వు వెళ్ళి ప్రజలకు అడిగితే ప్రజలు ఏం కోరుకుంటారు? మాట్లాడేవాడే కావాలని కోరుకుంటారు. కానీ ఆ మాట్లాడేవాడు ఉన్నాడనే సంగతి నీకు తెలిస్తే ప్రియులారా, నువ్వు వెళ్ళి చెప్పకుండా ఎలా ఉండటం సాధ్యం అవుతుంది? అందుకే క్రీస్తుని గురించిన సాక్ష్యం మనలో మొదటగా స్థిరపరచబడాలి. ఎందుకు?
ఎందుకు అని మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు సశరీరుడిగా ఈ భూమి మీద లేడు. ఉన్నాడా? సశరీరుడిగా లేడు ప్రియులారా. ఆయన అందరూ చూస్తుండగానే తన శిష్యులందరినీ, తన ఫాలోవర్స్ అందరినీ కూడా బేతనియ వరకు తీసుకెళ్ళి అక్కడ అందరూ చూస్తుండగానే ఆయన ఆరోహణమై ప్రియులారా ఆకాశములోకి ఎక్కిపోయినట్లుగా లేఖనాలు మనకు సాక్ష్యం ఇస్తున్నాయి. కాబట్టి ఆయన లేడు కాబట్టి ఇక ఈ భక్తి ఇక్కడికి క్లోజ్ అని అనుకోవాలా? కాదు, కాదు, కాదు. ఆయన లేకపోయినా ప్రియులారా, ఆయన ఇప్పుడు ఈ భూమి మీద ఎలా ఉన్నాడటంటే మాట్లాడే దేవుడుగా ఉన్నాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ మాట్లాడే దేవుడే మాట్లాడకపోతే ఈరోజు నేను ఈ స్థలములో ఉంటానా? ఈ స్థలములో ఉంటానా? ఈ సంఘములో ఉంటానా? ప్రియులారా, ఎక్కడుంటానో? నాకు తెలిసినటువంటి గుళ్ళల్లో ఉండేవాడిని, నాకు తెలిసినటువంటి ఆచారాలలో ఉండేవాడిని, నాకు తెలిసినటువంటి మత పద్ధతుల్లో ప్రియులారా ఉండేటువంటి వాడిని. దేవుని స్తోత్రం. ఈరోజు నేనే కాదు, మీరందరూ కూడా ప్రియులారా యేసును చూసి నమ్మారా? యేసయ్య మాట విని నమ్మారా? చెప్పండి. ఆయన మాట వినే నమ్మారు మీరు. ఆయన ఇంకా మాట్లాడుతున్నాడు, ఈ రోజు కూడా నీతో మాట్లాడుతున్న దేవుడు ఆయన. ఆయన సదాకాలం మాట్లాడే దేవుడు ఆయన. Praise the Lord. Hallelujah, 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 hallelujah. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ప్రియులారా మనం పరిశీలించి చూసినట్లయితే హెబ్రీలకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయం, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా నేను చదువుతాను, మీరు చూడండి. పూర్వకాలమందు నానా సమయములలో నానా విధములుగా ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఆ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడికి స్తోత్రం చెల్లిద్దాం. Praise the Lord. ఇప్పుడు ఎవరు నీతో మాట్లాడుతున్నాడు? యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ మనకు ఒక మనిషి అవసరం కాబట్టి, ప్రైజ్ the lord, ఇక్కడ మనకు ఒక మనిషి అవసరం కాబట్టి ఒక వ్యక్తిని ఏర్పాటు చేసుకొని అతనిలో నుంచి మాటలు మాట్లాడుతున్నాడు. అందుకే ఈ సత్యం తెలిస్తే పాస్టర్ గారు మాట్లాడే మాటలు మాటల్లో ఎవ్వరూ దోషాన్ని చూడలేరు ప్రియులారా. ఎవ్వరు ఆయన మాటల్లో నుంచి ప్రియులారా తప్పు పట్టలేరు. అయితే ఆ పాస్టర్ గారు కూడా న్యాయంగా మాట్లాడాలి, ధర్మంగా మాట్లాడాలి, దేవుని ఆత్మచేత ప్రేరేపించిన మాటలనే మాట్లాడాలని. కానీ దేవుని ఆత్మను పక్కన పెట్టి తన ఇష్టాన్ని నెరవేర్చుకోవటానికి ఏ సేవకుడు ఈ స్థలంలో నుంచి మాట్లాడకూడదు. ఎందుకంటే ప్రజలందరూ నమ్ముతున్నారు నా దేవుడు మాట్లాడుతున్నాడు అని. అలా మాట్లాడుతున్నప్పుడు ఆ దైవజనుని యొక్క మాటలో సంఘం దేవుని యొక్క స్వరాన్నే వినగలగాలి, కానీ మానవ స్వరాన్ని వినకూడదు ప్రియులారా.
ఆ సేవకుడు దేవునికి నమ్మకస్తుడిగా ఉండలేడప్పుడు, సంఘానికి కూడా నమ్మకస్తుడిగా ఉండలేడప్పుడు. అందుకే దేవుని పరిచర్య అనేది అంత ఆషామాషి కాదు. ఈ స్థలములో నిలబడటం అనేది అంత ఆషామాషి కాదు. చాలామంది నిలబడాలనుకుంటారు, కానీ ప్రియులారా చివరికి మిగిలేది కొద్ది మందే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన మనతో మాట్లాడే దేవుడు కూడా. ప్రేసులా. అందుకే మన వాళ్ళు ప్రియులారా నాతో మాట్లాడు, నాతో మాట్లాడు అని ప్రార్థన చేయటానికి గల కారణం ఏంటంటే, నువ్వు అడిగితే నీతో మాట్లాడే దేవుడు ఆయన. అబ్రహాము లాంటి గొప్ప భక్తుణ్ణి ఆయన తన తన యొక్క దివ్య దర్శనం ద్వారా ప్రత్యక్షమై కనుగొన్నాడా, లేకపోతే ఆయనతో మాట్లాడుట ద్వారా కనుగొన్నాడా? దేవుని బిడ్డలారా, నువ్వు వినే ప్రతి మాట దేవుడే మాట్లాడుతున్నాడని నమ్మితే అబ్రహాము లాంటి ఆశీర్వాదాన్ని నీవు పొందుదువుగాక, నువ్వు పొందుదువుగాక. ఆయన మాటలోనే బలం ఉంది, అభిషేకం ఉంది, ఆయన మాటలోనే సమస్త ఆశీర్వాదాలు ఉన్నాయి. మనం వెళ్ళిపోవచ్చు, ఆరాధన అయిపోయింది, కానీ ఇక్కడ ఎందుకున్నామో తెలుసా? ఆయన మాటలు వినటానికి ఉన్నాం. ఆయన మాటల ద్వారా ఓదార్పు పొందటానికి ఉన్నాం. ఆయన మాటల ద్వారా ఆదరణ పొందటానికి ఉన్నాం. ఆయన మాట ద్వారా స్వస్థత పొందటానికి ఉన్నాం. మనం దేవుని మాటలు వింటా ఉన్నప్పుడు కొందరు కళ్ళమిటి కన్నీళ్లు పర్యంతం ప్రియులారా దారులు దారులుగా కారిపోతూ ఉంటాయి. ప్రైస్లా. అంటే వాళ్ళు దేవుని వాక్యములు ఎంత లీలమైపోయి ఉంటారు. వాళ్ళు వాళ్ళ హృదయం దేవుని వాక్కు చేత ఎంత బ్రద్దలైతే ఆ కన్నీరు కళ్ళెమ్మటి వస్తుంది ప్రియులారా. దేవుని వాక్యం ఒక సుత్తెలాగా బాధితే ప్రైస్లాడ్ మనిషి ఎప్పుడు ఏడుస్తాడు? అప్పుడే కదా ప్రియులారా. అందుకే నా నా మాట అగ్ని వంటిది కాదా? నా మాట అది బండను పగలగొట్టే సుత్తి వంటిది కాదా? ఒకప్పుడు మనం అందరం పెద్ద పెద్ద బండలం ప్రియులారా, మనం అందరం కూడా బండలమే. కాబట్టి ఈ బండలన్నీ ఎలా పలగొట్టబడ్డాయి అంటే వాక్యమనే ఆయన సుత్తి ద్వారా. దేవుని స్తోత్రం కలుగునుగాక. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎప్పుడు దేవుని వాక్యాన్ని వినటానికి మనం అవకాశం ఇవ్వాలి. ఆ సోర్సెస్ మనం ఇవ్వాలి ప్రియులారా. అందుకే దేవుని మందిరానికి వచ్చే ప్రతి దినం కూడా ప్రభువా నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, నాతో మాట్లాడు, నాతో మాట్లాడు ప్రభువా. సమూయేలు లాంటి గొప్ప భక్తుల్ని ఎవరు దర్శించారు? ఆయన వాక్యే కదా, ఆయన మాటే కదండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. సమూయేలుకు తెలియదు, ప్రియులారా, కానీ అక్కడ పరిచర్య చేస్తున్నటువంటి యాజకుడికి ఆ సంగతి తెలిసినప్పుడు, నువ్వు మళ్ళీ ఈసారి మాట్లాడితే నువ్వు వెళ్ళి ఏం చెప్పమన్నాడు? అయ్యా, నీ దాసుడు వింటున్నాడు, ఆలకిస్తున్నాడు అని చెప్పమని చెప్పినప్పుడు ప్రియులారా, ఆ దేవుడు మాట్లాడినప్పుడు ఎన్ని గొప్ప అద్భుతమైన సంగతులు చెప్పాడు. ఆ తర్వాత సమూయేలు ఎంత గొప్ప ప్రవక్తగా ఇశ్రాయేలు ప్రజలలో ప్రియులారా మొదటి న్యాయాధిపతిగా ఎన్నిక చేయబడి అనేక సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలను ప్రియులారా అద్భుతమైనటువంటి దైవభక్తిలోనికి, పరిశుద్ధతలోనికి, నీతిలోనికి నడిపించిన దైవజనుడిగా మనం ఆయన చూడగలుగుతున్నాం. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.